హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో bread పాలతో ఒక మంచి recipe చూపిస్తున్నానండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ఇలా చేసి పెట్టారనుకోండి, హ్యాపీగా తినేస్తారు. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి పెద్దగా టైం కూడా పట్టదు, ఐదే నిమిషాల్లో రెడీ అయిపోతుంది. కాబట్టి టేస్టీ అనే recipe ని తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా నేను ఇక్కడ నాలుగు bread స్లైసెస్ తీసుకున్నాను. నేను ఇద్దరికి చేస్తున్నానండి, రెండే చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి పాలు యాడ్ చేసుకోండి. రెండు బ్రెడ్లకైతే హాఫ్ గ్లాస్ పాలు సరిపోతాయి. నేను రెండు నాలుగు తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ నిండుగా పాలు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసి కలిపి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టేసుకొని దాంట్లోకి నెయ్యి వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మీరు కావాలంటే బటర్తో అయినా చేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని ఇప్పుడు దాంట్లోకి మనం bread తీసి పెట్టుకున్నాం కదా, ఆ బ్రెడ్ను రెండు వేసేసుకోవాలి. ఇలా వాటిని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ బ్రెడ్ను రెండు వైపులా మంచిగా కాలనివ్వాలి. మంచి కలర్ వచ్చే వరకు కాల కాల్చుకోవాలన్నమాట బ్రెడ్ను. అలా అయితేనే bread టేస్ట్ బాగుంటుంది. కాబట్టి రెండు వైపులా తిప్పుకుంటూ చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టేసి మనం ఆల్రెడీ పాలు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పాలను ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని రెండు వైపులా దీన్ని కూడా కాల్చుకోవాలి. పాలు వేసుకున్నాక కూడా రెండు వైపులా కొంచెం వేడి చేసుకుంటే పాలు అనేది bread పూర్తిగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మీరు కావాలంటే దీనిపైన పంచదార కూడా వేసుకోవచ్చండి. పాలల్లో కలపకుండా డైరెక్ట్గా పంచదార వేసుకొని కూడా ఇలా పాలు వేసుకోవచ్చు. క్యారమెల్ లాగా ప్రిపేర్ అవుతుంది. అలా చేసుకున్నా కూడా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిందంటే నెక్స్ట్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. దానికోసం నెయ్యి వేసేసుకొని bread స్లైసెస్ వేసుకొని వీటిని కూడా రెండు వైపులా బాగా కాల్చుకున్నాక ఒకదానిపైన ఒకటి పెట్టి మిగిలిన హాఫ్ గ్లాస్ పాలు ఉన్నాయి కదా, వాటిని కూడా దీనిపైన వేసేసుకుంటున్నాను. రెండు వైపులా వేసుకోవాలండి. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఇది కరెక్ట్గా సరిపోతుందని వేసుకున్నాను. చూడండి, రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. దీనిపైన మంచి టేస్ట్ కోసం హనీ వేసుకుంటున్నాను. మీరు పంచదార అయినా వేసుకోవచ్చండి. హనీతో అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఈసారి bread ఉంటే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.